స్తోత్రం అండి. ఇక్కడ కూడి వచ్చిన అందరికీ హృదయపూర్వక వందనాలు. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరిని నన్ను తెలిసిన వాళ్ళు, మా కుటుంబం తెలిసిన వాళ్ళే. మొట్టమొదటిసారిగా నేను ఈ ఊర్లో 1994 నేను వచ్చిన కొత్తలో దైవజనురాలు అమ్మగారు మా షాపు దగ్గరికి వచ్చి నా అవసరం గుర్తించి ఆ రోజుల్లో నేను అడగకుండా 5000 రూపాయలు ఇచ్చారండి. ఆవిడ చెప్పిన సువార్త మాత్రం వినేవాడిని. జాన్ సుబ్బారావు గారు యనమండుగు సంతానం అనుకుంటాను, HPCL gazetted officer. రోజు సాయంత్రం వచ్చి పత్రికలు పంచేవారండి. అప్పట్లో నా కొట్టుకిచ్చేవారు, ఆయన దగ్గర తీసుకునేవాడిని. మిగతా వాళ్ళు ఎవరు చెప్పినా గసిరేసేవాడిని, కోప్పడేవాడిని. అది ఒక దినాన 2000 సంవత్సరం నుంచి అట్లా 2001 వరకు కూడా ఆ బీజం పడింది. అయితే మరి ఎన్ని కారణాలు ఎన్నో మలుపులు తిరిగాయి, మనందరికీ తెలిసిన విషయమే. మరి మేము ఈ స్థిరంగా ఈ రోజుకి మా ఆత్మలు మా కుటుంబంలో నిలబడ్డాయంటే మీ అందరి ప్రార్థనలు నేను నమ్ముతున్నాము. నా ముగ్గురు బిడ్డలకి వివాహాలు జరిగి ప్రశాంతంగా దేవుని పనిలో ఎంతో ఆనందంగా ఉండే భాగ్యం అయితే మాకు ఇచ్చాడండి. హల్లెలూయా. డబ్బుతో కొనలేనిది, సిరి సంపదలతో కొనలేని విలువైనవన్నీ మాకు ఇచ్చాడండి. డబ్బుతో చాలామంది డబ్బులతో అన్నీ కొనుక్కోవచ్చు అనుకుంటాం, కానీ అవి ఈ కుటుంబాలు, మనవాళ్ళు, మనవరాళ్ళు, ఇటువంటి బాధ్యతలు మనమంటూ ప్రశాంతంగా అది దేవుడు నాకు ఇచ్చిన వరం. అయితే మరి ఈరోజు వచ్చిన ఈ కవిటు సుబ్బారావు గారని పాలకొల్లు నరసాపురం ప్రక్కన అనమాట. వాళ్ళు తాతయ్య గారు యేసుక్రీస్తు వారిని నమ్ముకున్నారు, వాళ్ళ నాన్నగారు నమ్ముకున్నారు. వాళ్ళ వంశంలో నిజం చెప్పాలంటే అప్పట్లోనే విదేశీయులు ఎంతో ధనం ఇచ్చి ఆ ఊర్లో సాక్ష్యం ఉంది వాళ్ళకి. 50 ఎకరాల పొలంలో 20 ఎకరాలు చర్చి ఆ రోజుల్లో ఇవ్వడం, విదేశాల వారికి రెడ్డివారని ఏదైనా మొత్తం మీద వారి నోటంట వింటేనే కొన్ని మాటలు అది అందంగా ఉంటుంది. 1000 వివాహాలు రూపాయి పుచ్చుకోకుండా చేశారండి. హల్లెలూయా. ఎంతో ఆ ఇల్లు కూడా ఒక పూర్వం జమీందారుల ఇల్లు ఉంటుంది కదండి, అలా ఉంటుంది. వారి ఇల్లు చూసినప్పుడు ఎంతో ఆనందం అయిపోయింది. వారి మందిరం చూసినప్పుడు కూడా ఎంతో నాకు ఆనందం అయిపోయింది. అయితే మా రెండో అమ్మాయి బావగారి వివాహం కూడా ఆయనే జరిపించారు. ఆ వివాహానికి కూడా వెళ్ళారంటండి. వివాహానికి కూడా వాళ్ళ కుటుంబం అంటే అన్నిటికీ వెళ్ళకపోయినా అవకాశం బట్టి వెళ్తారు. అంతేకాదండి, మీ అందరికీ తెలియని విషయం, ఈ ఊర్లో మీరందరూ నేను మందులు మందులు అనుకుంటారు, కానీ అవి మందులు కావండి, బలమైన పోషకాలే, హెర్బల్ లైఫ్ అనేది. అందులో సుధీర్ అనే అబ్బాయి కూడా గుంటూరు వాస్తవ్యులు. ఇచ్చాపురం ప్రతి గంగరాజమ్మ గారు మనలో చాలామందికి తెలుసును. ఇచ్చాపురం ప్రతి గంగరాజమ్మ గారు వారి మనవరాలనే గుంటూరు సుధీర్ అని ఆయనకి వివాహం ఈయన ద్వారా జరిగిందండి. నెలకి 30-40 లక్షలు తీసుకుంటున్నారండి. సుధీర్ గారు అంటే గుంటూరులో ఉంటారు ఆయన. ఇచ్చాపురం గంగరాజమ్మ గారు మనవరాలు చేసుకుని ఈయన వివాహం జరిపించారండి. అంటే మరి 15 ఏళ్ళగా, అప్పుడే 15 ఏళ్ళు గడిచిపోయింది. ఆ హెర్బల్ లైఫ్ అనే దాంట్లో మీరు అందరూ అనుకున్నట్టు మందులు అనుకునే దాంట్లో గడిచిపోయింది. కానీ మరి ఎందుకో దేవుడు వారి ఇంటి పక్కనే వారి ఇంటి అల్లుడు శేఖర్ గారు అని పాలకొల్లు నరసాపురం వాళ్ళ ఇంటి పక్కనే ఉంటారు ఆయన కూడా. అందులో 10 ఏళ్ళగా స్థిరపడ్డారు. నెలకు 10 లక్షలు ఇలా సుమారు తీసుకుంటున్నారు. ఒక్కొక్కరు వందల కోట్లు సంపాదించారు, అది వేరే సంగతి. నేను దాని మీద మనసు ఎప్పుడూ పెట్టలేదు. నిన్న నెల రోజుల కిందట మనందరికీ బాగా అభిమానస్తులైన పద్మరాజు గారి దగ్గరికి వెళ్ళాను. అరగంట సుమారు నా చేత ప్రార్థన చేయించుకున్నారండి. నేను ఎంతో మురిసిపోయాను. మళ్ళా నిన్న వెళ్ళి చూశాను. చూశాక మళ్ళీ ఎంతో బాధ అనిపించింది నాకు. 2 కిడ్నీలు పోయే శెట్టి గారు అని చెప్పినప్పుడు మా పిల్లల్ని మా మనవళ్ళని మీరు చూడాలని ఆశపడుతున్నాను నేను అని అన్నాను. అన్నాక పోనీ అయిపోయింది అయిపోయింది, మీ పిల్లలకి మనవాళ్ళకి చెప్పండి, చెప్పి మీ ఆస్తులు దేవుడి పరిచర్యలు వాడబెట్టండి చెప్పానండి. వాళ్ళ అల్లుడు రామకృష్ణ గారు ఉన్నప్పుడు కూడా ఇదే మాట చెప్పానండి. పక్కనే ఉన్నారు ఆయన. అయిపోయింది అయిపోయింది, మీరు మీ కంఠంలో ఊపిరుండగా చరిత్రలో నిలబడిపోతారు ఇలాంటి మంచి పనులు చేస్తేనండి. ఇప్పుడు వస్తున్నప్పుడు మన అంబటి పద్మరాజు గారు షాపింగ్ కాంప్లెక్స్, షాపులు, ఇల్లు చూపించే తీసుకొచ్చాను మన సుబ్బారావు గారిని. ఇదే ఏరియాలో హిందువుగా బ్రతికాను. ఈ ఊళ్ళో ఎంతో మంచి పేరు అందరికీ. నన్ను చూస్తే నిన్న కూడా రాజులమ్మ గారు నిన్న కూడా ఎంతో బాధపడ, నేను ఏ విషయంలో బాధపడడానికి ఇష్టపడను. ప్రభు పరిచర్యలో, ప్రభు సువార్తలో ఎక్కడైనా జరుగుతున్నాయా, నెహెమ్యా వలె ఎజ్రా వలె, అదే నా బాధ అండి. ఏ విషయంలో కూడా నా విషయంలో నేను ఆ విషయంలో బాధపడనండి. కారణం డబ్బెట్టితే కొనుక్కునేవన్నీ దొరకవండి, దొరకట్లేదు కూడా, మనందరికీ తెలిసిందే. మరి కనుక ఈ విషయంలో మరి అటువంటి గొప్ప వ్యక్తి అనుకోకుండా వైజాగ్లో వారి అమ్మాయి గారి ఇంటి దగ్గర ఉండడం, నేను రాజులమ్మ గారి ఇంటి దగ్గరికి నేను రావడం, ఫోన్ చేస్తే ఆయన వస్తానని ఒప్పుకోవడం, ఇదంతా దైవికంగా జరిగిన గొప్ప విషయం అండి. మరి నాకైతే మా భార్యాభర్తలు ఇద్దరు చాలా ఖాళీగా ఉన్నాం. 15 ఏళ్ళగా ఏ పనులు కూడా అది ఎందుకో మరి నేను అమ్మగారితో అదే అన్నాను, మీ మీద గురి ఉందండి అని చెప్పి ఎన్నో ఉపాయాలు చెప్పారు అమ్మగారు మాకు, ఎన్నో ఉపాయాలు చెప్పారన్నమాట. కాబట్టి మేమిద్దరం దేవుని పరిచర్యలో మా భార్యాభర్తలమి వాడబడాలని. అంతేకాదండి, మరి ఈ మాట సుబ్బారావు గారు చెప్పాలనిపిస్తుంది. ఆంధ్ర తెలంగాణలో కొన్ని వేల కుటుంబాలు ఉన్నాయండి క్రైస్తవ కన్వర్టెడ్ కోమట్ల కుటుంబాలు. అందరినీ 20,000 మంది అందరూ కోమట్లు, కన్వర్టెడ్ క్రిస్టియన్ కోమట్లు ఒక దగ్గరికి రావాలని కూడా ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఎంతో సహకారం చేస్తున్నారండి అందరూ కూడా. 20,000 మంది ఒక దగ్గర రావడం అంటే కన్వర్టెడ్ కోమట్లు, అలాగే రాజులు కానీ బ్రాహ్మణులు కానీ. ఎందుకు నేను ఈ మాట ప్రస్తావించానంటే మన దేశంలో మన దేవుణ్ణి ఆ రెండు కులాలకే పరిమితం చేస్తే నేను తట్టుకోలేకపోతున్నాను. స్టీవెన్ పాల్ గారి చర్చిలో 2-3 గంటలు రోదంతో నేను కన్నీరు గార్చి ప్రార్థన చేస్తుంటే మా భార్యని అడుగుతుంటారంట చుట్టుపక్కల వాళ్ళు, మీకు ఏది కష్టం అమ్మా అంటే, మాకు ఏ కష్టమూ లేదండి, మాకు అంతా ఆనందమేనండి, కానీ నా భర్త బాధ ఒకటే, అనేక మందిని మార్చాలని ఎన్నో ప్రయత్నాలు ఆయన హృదయంలో ఉన్నాయండి అంటే వాళ్ళు ఎంతో సంతోషిస్తారండి. మరి ఈ విషయంలో గతాన్ని నేను ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలనుకోవట్లేదు. ఫిలిప్పీయులకు రాసిన వెనుకున్న వాటిని మురిచి ముందున్న వాటికి వేగిర పడమన్నారు కాబట్టి అయిపోయింది అయిపోయింది. కాబట్టి నేను ఈ ఆయన చెప్పిన ఆయన మనవడు సుధీర్ గారి గురించి చెప్పాను కదండి. ఈ రోజుకి కూడా నెలకి 30-40 లక్షలు తీసుకుంటున్నారంటే అందులో గొప్ప విషయమే. వాళ్ళ అల్లుడు గారు, వాళ్ళ బావగారు పాలకులు వాళ్ళ ఇంటి పక్కనే ఉంటారు. నెలకు 10 లక్షలు తీసుకున్నారంటే అది హెర్బల్ లైఫ్లో గొప్ప విషయమే. కానీ నాకెందుకో వారందరికంటే 1000 రెట్లు దేవుడు మీ అందరి హృదయాల్లో అభిమానం సంపాదించాడు. దేవుని హృదయంలో పరలోకంలో ఆస్తులు సంపాదించుకున్నాను. అది నాకైతే తృప్తిగా ఉంది. అదొకటి నాకు చాలటం లేదు, అదొకటే నా వెళ్తండి. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా వందనాలు.